అక్కడ పేరు వింటే గజగజ వణికిపోయే పరిస్థితి. రెండు నెలలుగా కంటి మీద కునుకులేదు. ఇంటి బయటికి వెళ్దామంటే ఏ క్షణం ఏం జరుగుతుందో, ప్రాణం ఉంటుందో పోతుందో తెలియని భయం. ఇంట్లో ఉన్న బతుకు మీద భరోసా లేదు. ఇది ఉత్తరప్రదేశ్లోని యాభై గ్రామాల ప్రజల దుస్థితి. ఇంతటి భయాందోళనకు కారణం తోడేళ్లు. అడవుల్లో ఉండాల్సిన ఈ క్రూర జంతువులు ఓళ్ల మీద పడి ప్రజలను పీకు తింటున్నాయి. వీటి దాడిలో ఇప్పటి వరకు పది మంది చనిపోగా ముప్పై మందికి పైగా గాయపడ్డారు. వాటిని పట్టుకునేందుకు వందలాది మంది రెండు నెలలుగా శ్రమిస్తున్నా ముప్పు పూర్తిగా తప్పలేదు. మరి ఎప్పుడూ లేనిది ఇప్పుడే ఎందుకు ఈ పరిస్థితి? అడవిని వదిలి జనావాసాల్లోకి వచ్చి మరీ తోడేళ్లు ఇంతలా రెచ్చిపోవడానికి కారణం ఏమిటి? మనుషులు చేసిన తప్పులే ఈ దుస్థితికి కారణమా? దీని నుంచి నేర్చుకోవాల్సిన పాఠమేమిటి?
సువిశాల భూమండలం లెక్కకు మిక్కిలి ప్రాణులకు ఆవాసం. మనుషులు మొదలు జంతువులు, పక్షులు, సరీసృపాలు, జలచరాలు, కీటకాలు ఇలా అనేక జీవాలకు భూమి బతుకునిస్తోంది. అయితే వేటి ఆవాసం వాటిదే. మనుషులు మైదాన ప్రాంతాల్లో నివసిస్తే క్రూర మృగాలు అడవుల్లో సంచరిస్తాయి. అయితే ఈ మాటకు ఇటీవల అర్థం మారుతోంది. అడవుల్లో ఉండాల్సిన క్రూర జంతువులు మనుషుల ఆవాసాల్లోకి వస్తున్నాయి, వచ్చి ప్రాణాలు తీస్తున్నాయి, లేకుంటే గాయపరుస్తున్నాయి. ఇందుకు అచ్చమైన ఉదాహరణ ఉత్తరప్రదేశ్లోని బహరాయిచ్ జిల్లానే. ఈ జిల్లాలోని యాభై గ్రామాలపై తోడేళ్లు వరుసగా దాడులు చేస్తున్నాయి. మనుషులు కనిపిస్తే చాలు మీదపడి పీక్కు తింటున్నాయి. తోడేళ్ల దాడుల్లో ఆయా గ్రామాల్లో ఇప్పటి వరకు పది మంది ప్రాణాలు కోల్పోగా ఇందులో ఏడుగురు చిన్నారులే. మరో ముప్పై మంది గాయపడ్డారు. మొత్తం ఆరు తోడేళ్లు సంచరిస్తున్నాయని గుర్తించగా ఇప్పటి వరకు ఐదింటిని బంధించారు. మిగిలిన ఒకదాని కోసం ఇప్పటికీ వేట కొనసాగుతోంది.
यदि एक किस तरह से शिकार करते हैं तो बाकी सब करते हैं, because they are a family. Family में आ, में इस तरह से होता है, फिर मिल जुल करके फिर ये शिकार को खाते हैं। तो ये फीमेल है। ये हम लोग ने जो ड्रोन में देखा था, थर्मल ड्रोन में, उसमें हम लोग को छह दिखाई दिए थे। तो छह में से पांच पकड़े जा चुके हैं, एक बाकी रहता है, एक को भी हम पकड़ने की पूरी कोशिश करेंगे। तो P C C wild life sir से कंसल्टेशन करके इसको किसी जू में ही भेजा जाएगा, जहां पे सुरक्षित रहेगा और हेल्दी भी रहेगा। जिस प्रकार से जो हमारी एक्टिविटीज चल रही थी पब्लिक अवेयरनेस की, और लोग जो बच्चों को लेकर के अंदर सो रहे थे, मैं अभी भी निवेदन करूंगी सबसे कि बच्चों को लेकर के आप कृपया अंदर सोएं, टोलियां बना करके चलें, जागते रहो जागते रहो कि आप नारे लगाएं, पटाखे चलाएं और इस एक्टिविटी को लगातार अभी करते रहे। इतनी जल्दी अभी क्लोज करने की जरूरत नहीं है।
ये वाइल्ड एनिमल्स हैं, इनका बिहेवियर किस तरीके से होता है सब ऑब्जर्वेशन की चीज है।
బహ్రాయిచ్ జిల్లాలో తోడేళ్లు మొదటిసారిగా ఈ ఏడాది మార్చిలో దాడి చేశాయి. వర్షాకాలం ఆరంభమయ్యాక ఈ దాడులు మరింత పెరిగాయి. వీటిని బంధించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఇందుకోసం జులై పదిహేడున ఆపరేషన్ భేడియా అనే కార్యక్రమం ప్రారంభించింది. వందలాది మంది అటవీ, పోలీస్ సిబ్బంది రంగంలోకి దిగారు. తొమ్మిది మంది షూటర్లను కూడా రప్పించారు. వీరికి స్థానికులు కూడా తోడయ్యారు. దాడులు జరుగుతున్న యాభై గ్రామాల పరిధిలో ఎక్కడికక్కడ బోన్లు, సోలార్, హైమాస్ట్ లైట్లను ఏర్పాటు చేశారు. డ్రోన్లను కూడా రంగంలోకి దించి వీటి జాడను కనుగొనే చర్యలు చేపట్టారు. రాత్రి పగలు పహారా కాస్తూ తోడేళ్లను బంధించే పనిలో నిమగ్నమయ్యారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తోడేళ్లు కనిపిస్తే కాల్చివేయాలని ఆదేశించింది.
जो है ये सो रहे थे, दरवाज़ा खोल दिया, नहीं किसी लड़के बच्चे बाहर आए गए, वो कहीं छिपा था, ये सो रहे थे, वह इनका आया गला पकड़ लिया। और जब गला पकड़ा तो ये कुछ आवाज़ निकली मुझसे, तो घर के लोग जान पाए तो सब दौड़े कि क्यों चिल्ला रही हैं। दौड़े, जब देखा तब वो लोग चिल्लाने लगे, तो अगल बगल के लोग इकट्ठा हुए, तो जो है जब ज़्यादा आदमी हुआ इनको छोड़ के वो भाग गया, गन्ना के खेत में घुस गया।
सोइत रहन। तो हम एक बजे हनका चिल्लायन तो वो मैं को दादा हमार उठा तो मारिस तो भाग चला गवा धान ही धान।
तो हमला हो गई, भेड़िए आए थे, घर में सो रहे थे ये बहन पा मेरा, और घर में से खींच के लेके गया सड़क तक। वो लड़की ने चिल्लाने लगी, जब चिल्लाने लगी तब एक जैसे वो बाहर एक ठो सो रहा था, धान फान देख रहा था, जब वो ही देख पाया है, जब कस के चिल्लाने है तब छोड़ाई नोड़ाई।
బహ్రాయిచ్ జిల్లాలో తోడేళ్ల దాడులకు కారణాలు ఖచ్చితంగా తెలియరాలేదు. అయితే దీనిపై రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. బహ్రాయిచ్ జిల్లాకు సమీపంలో కాటర్నియా ఘాట్ అటవీ ప్రాంతం ఉంది. అక్కడ్నుంచే ఇవి ఊళ్ల మీదకు వస్తున్నాయని భావిస్తున్నారు. అడవులకు సమీపంలో మానవ నివాసాలు పెరిగిపోవటం వల్ల వాటి ఆవాస స్థలం తగ్గిపోతోంది. తాము వేటాడే జంతువుల సంఖ్య క్షీణిస్తోంది. మన దేశంలోని గడ్డి భూముల్లో తోడేళ్లు ఎక్కువగా సంచరిస్తుంటాయి. కానీ జనాభా పెరుగుదలతో అక్రమ నివాసిత ప్రాంతాలు గడ్డి భూములకు సమీపానికి రావటం వీటి ఉనికికే ప్రమాదంగా మారింది. వాస్తవానికి తోడేళ్లు రాత్రిళ్లు వేట ప్రారంభించి ఉదయానికి ముగిస్తాయి. అయితే విద్యుత్ దీపాల కాంతి, ట్రాఫిక్ శబ్దాలు వాటి వేటకు ఆటంకంగా మారాయి. బహ్రాయిచ్ జిల్లాకు సమీపంలోని అటవీ ప్రాంతంలో ఇలాంటి ప్రతికూల పరిస్థితులే ఉండటంతో తోడేళ్ల సహజ ఆవాసాలు దెబ్బతిని అవి మనుషులు నివసించే ప్రాంతాలకు వస్తున్నాయని అటవీ అధికారులు భావిస్తున్నారు.
తోడేళ్లు చాలా తెలివైన జంతువులు. వీటి వేట ప్రత్యేకంగా ఉంటుంది. తాము వేటాడాల్సిన జింక లేదా ఏదైనా జంతువును నది, పొదలు ఉన్న ప్రాంతానికి ఒక గుంపు తరుముతుంది. అక్కడ మాటు వేసిన మరో గుంపు ఒక్కసారిగా దాడికి దిగుతుంది. జింకల సమూహంలో వేగంగా పరిగెత్తలేని వాటిని గుర్తించి తోడేళ్లు లక్ష్యంగా ఎంచుకుంటాయి. సమూహం నుంచి విడిపోయిన వెంటనే వాటిని వేటాడుతాయి. పెద్ద జంతువుల నుంచి తప్పించుకుంటూ తోడేళ్లు జింకలు, కుందేళ్లను వేటాడుతూ జీవిస్తాయి. ఇలా విభిన్న విభిన్న వ్యూహాలు సమన్వయంతో ఇవి ఆహారం సంపాదిస్తాయి. ఈ రూపంలో అటవీ ప్రాంతాల్లో పర్యావరణ సమతుల్యతకు సహకరిస్తుంటాయి. అయితే వాటి జీవన విధానంలో మార్పులు వస్తున్నట్లు నిపుణులు గుర్తించారు. సాధారణంగా తోడేళ్లు రాత్రి సమయాల్లో ఊళవేస్తుంటాయి. కానీ ఇటీవల మహారాష్ట్రలో అవి ఊళవేయడం లేదని ఓ సర్వేలో తేలింది. దీనికి కూడా మానవ నివాసిత ప్రాంతాలు అడవులకు సమీపంలోకి చేరడమే కారణంగా గుర్తించారు. అదే సమయంలో మానవ నివాసిత ప్రాంతాలకు దూరంగా ఉన్న అటవీ ప్రాంతాల్లోని తోడేళ్లు సాధారణంగానే ఉన్నట్లు తేలింది. మనుషులు అడవులను ఆక్రమించటం ఇంతటి అనర్థానికి కారణమవుతోంది. బహరాయిచ్ జిల్లాలో తోడేళ్లు మనుషులపై దాడి చేయడం కూడా ఈ కోవలోనిదే. సమతుల్యత ఉంటేనే ప్రకృతికి అందం. ఏమాత్రం తేడా వచ్చినా వన్యప్రాణుల జీవన గమనమే మారిపోతుంది. అడవుల్లో జనసంచారం పెరగడం, అభివృద్ధి పేరుతో జీవ వైవిధ్యం దెబ్బతింటోంది. ఏ జీవికైనా ఉన్నచోట ఉనికే బలం. సరైన సహజసిద్ధ జీవనమే వాటి జీవన విధానం. అందుకు భిన్నంగా ఉండటంతో వాటికి ప్రజలకు ఇబ్బందే. అడవులకు మాత్రమే పరిమితమైన జీవజాతులు తమ పరిధిని ఛేదించుకుని జనారణ్యాల్లోకి ప్రవేశిస్తున్నాయి. గతంతో పోలిస్తే అడవుల శాతం పెరుగుతున్నా అది వన్యప్రాణుల నివాసానికి సరిపోవడం లేదు. జనాభా పెరగడంతో మనిషి అవసరాలు పెరిగిపోతున్నాయి. అడవులపై మానవ ఆధిపత్యం అక్కడి వన్యప్రాణుల్లో భయం, అలజడిని రేపుతోంది. ఇది ఆ ప్రాణుల మనుగడనే ప్రశ్నార్థకం చేస్తోంది. సృష్టిలో ఒక జీవి మరో జీవిపై ఆధారపడుతుంది. ఎక్కడ లోటు వచ్చినా మొత్తం సైకిల్ దెబ్బతింటోంది. ఫలితంగా జీవులు ప్రత్యామ్నాయాన్ని వెతుక్కుంటున్నాయి. బహరాయిచ్ జిల్లాలో తోడేళ్లు ఊళ్లల్లోకి రావడం అందుకు ప్రత్యక్ష ఉదాహరణ.
घटना ये सर हुई, रात में भेड़िया आई, घर में घुस के बच्चे को उठाइस, यहाँ से घसीट के वहाँ खड़ंजे पे ले गई। खड़ंजे पे वो लड़का वहाँ बैठा था तखत पे, हरहा बचा रहा था। वहाँ से जब वो वहाँ रखा तब उसने आवाज़ दिया कि हाय बप्पा, तब ये घूम के देखे, फिर उधर से बोला जब बस वह छोड़ के भाग ली। यही हमला हुआ।
तो इससे पहले भी इस गांव में भेड़िया आ चुका है।
हाँ।
रोते रहे बच्चे गोद में लेते रहे तो बच्चा जैसे भाग रहे हैं तैसे हम छीने लगे तो हाथ में पीटे लगे, कुछ रहा ना तैसे दोनों लड़कन का पकड़ लिहन, वो खींच ले का बाहर नीम्बिक तिर का।
कहाँ ले गया खींच के? तो आप फिर कैसे वो छोड़ा कैसे उसने?
उका सब दौड़ लिहन, आपका दौड़त गयन पाछे तब देखें तब छोड़ दिहन।
బహరాయిచ్ జిల్లాలోకి తోడేళ్లు రావడమే కాదు, ఇటీవల కాలంలో దేశంలోని పలు ప్రాంతాల్లో చిరుతపులులు వంటి జంతువులు, మొసళ్లు జనావాసాల్లోకి రావడం చూశాం. హైదరాబాద్లోని రాజేంద్ర నగర్ ప్రాంతంలో కొన్ని రోజుల క్రితం ఓ చిరుతపులి అనేక రోజుల పాటు ప్రజలను, అటవీ సిబ్బందిని ముప్పుతిప్పలు పెట్టింది. అలానే తరచూ గ్రామాల్లోకి వచ్చి విధ్వంసం సృష్టిస్తున్నాయి ఏనుగులు. కొన్నిసార్లు అవి మూకుమ్మడిగా దాడి చేసి ఊర్లకు ఊర్లనే చిందరవందర చేసిన సందర్భాలు ఉన్నాయి. వాటి కాళ్ల కింద నలిగి గాయపడిన వాళ్లు, ప్రాణాలు కోల్పోయిన వాళ్లు కూడా ఎంతో మంది. దీనికి కూడా అటవీ ప్రాంతం తగ్గిపోవడమే కారణం. ఖనిజాల కోసం అడవుల్లో తవ్వకాలు జరపడం కూడా సమస్యను మరింత పెద్దది చేస్తోంది. అందువల్ల ఈ పరిణామాలు మనుషులకు ఓ పెద్ద గుణపాఠమే. వీటి నుంచి పాఠాలు నేర్చుకుని జాగ్రత్త పడకుంటే మొత్తం ఆవరణ వ్యవస్థకే ప్రమాదం ఏర్పడుతుంది. ఇప్పటికే విపరీతమైన కాలుష్యం వల్ల భూతాపం పెరిగి వాతావరణంలో అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. భూతాపం పర్యావరణ సమతౌల్యానికి పెను సవాలు విసురుతోంది. అకాల వర్షాలు, కరువులు, తుఫాన్లు వంటివి సంభవించి ఆహార భద్రతకు ముప్పు ఏర్పడుతోంది. ఈ పరిస్థితుల్లో జీవ సైకిల్ కూడా దెబ్బతింటే అది మరింత ప్రమాదకరంగా మారుతుంది. అడవుల్లోని జంతువులే కాదు, మైదాన ప్రదేశాల్లోని మనుషుల మనుగడను ప్రశ్నార్థకం చేస్తుంది. అందువల్ల ఇది తక్షణమే అప్రమత్తం కావలసిన సమయం. అడవులను పరిరక్షిస్తూ వన్యప్రాణుల సహజ ఆవాసాలు అలాగే కొనసాగనివ్వాలి. అడవులు, వాటికి సమీపంలో కట్టడాల నిర్మాణాలు, మనుషుల సంచారం తగ్గించాలి. ఇలాంటి చర్యల ద్వారానే వన్యప్రాణుల సహజ సిద్ధ జీవనం దెబ్బతినకుండా కాపాడగలం. లేకుంటే బహరాయిచ్లో తోడేళ్లు ఊళ్ల మీద పడి దాడి చేసిన ఘటనలు మరిన్ని చోటు చేసుకునే ప్రమాదం ఉంది. అందువల్ల ఈ ఉదంతం ఒక్క బహరాయిచ్కు మాత్రమే కాదు, యావత్ దేశానికి నేర్చుకోవలసిన ఓ పాఠమే.